బ్రేకింగ్ చూస్తున్నాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇవాళ రెండు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ముందుగా పిఠాపురంలోని యు కొత్తపల్లి మండలం సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో టీడీపీ నేతలతో సమావేశమవుతారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత చేబ్రోలులోని నివాసానికి చేరుకుని సాయంత్రం తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కోరుకొండ వద్ద ఏర్పాటు చేసిన వారాహి విజయభేరి బహిరంగ సభలో జనసేనాని పాల్గొని ప్రసంగించనున్నారు. ఈ ప్రచారంలో AP BJP chief Purandeswari, TDP నేత బొడ్డు వెంకటరమణ చౌదరి కార్యకర్తలు పాల్గొనబోతున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇవాళ రెండు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ముందుగా పిఠాపురంలోని యు కొత్తపల్లి మండలం సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో టీడీపీ నేతలతో సమావేశమవుతారు. ఆ తర్వాత చేబ్రోలులోని నివాసానికి చేరుకుని సాయంత్రం తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కోరుకొండ వద్ద ఏర్పాటు చేసిన వారాహి విజయభేరి బహిరంగ సభలో జనసేనాని పాల్గొని ప్రసంగించనున్నారు. ఈ ప్రచారంలో AP BJP chief Purandeswari, TDP నేత బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొని ప్రసంగంలో ఉంటారు. మనం చూస్తున్న వారాహి విజయ సంకల్ప యాత్ర అంటూ కూడా ముందుకెళ్తున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ముందుగా పిఠాపురం ఆయన పోటీ చేసే నియోజకవర్గం నుంచి వారాహి యాత్ర అనేది స్టార్ట్ చేశారు, అది కొనసాగుతోంది. రైట్, ఈ రోజు సభకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ రాజేష్. మనం చూస్తున్న విజయ సంకల్ప యాత్ర, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే పురంధేశ్వరి కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు ఈ రోజు. అంటే కూటమికి సంబంధించి మూడు పార్టీలు ఆఫ్టర్ చిలకలూరిపేట తర్వాత మూడు పార్టీలు కలిసిన సభ మనం చూడలేదు. సో ఈ రోజు పవన్ కళ్యాణ్ ప్లస్ పురంధేశ్వరి కూడా పార్టిసిపేట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఆ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Asha. ఏవైతే మరికొద్ది సేపట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం అన్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం you Kothapalli మండలం సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో 12 గంటలకు టీడీపీ కార్యకర్తలు అలాగే మత్స్యకారుల ముఖ్య నాయకులతో అయితే సమావేశం కానున్నారు. ఈ సమావేశం అనంతరం you Kothapalli నుంచి చేబ్రోలు కొత్త నివాసం చేరుకుని కొంతసేపు విశ్రాంతి తీసుకుని అనంతరం అక్కడ నుంచి రాజానగరం సుమారు 5 గంటలకి నియోజకవర్గంలో ఉన్న కోరుకొండ బస్టాండ్ సెంటర్ వద్ద 5 గంటలకి వారాహి విజయ భేరి సభలో అయితే పవన్ పాల్గొంటారని చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్న పవన్ జిల్లాలోని జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్న ప్రాంతాలపైన ప్రత్యేక దృష్టి సారించున్నారు. అయితే ఎన్డీఏ కూటమి అభ్యర్థికి సంబంధించి అన్ని పార్టీలతో సమన్వయ సమావేశాలతో పాటు బహిరంగ సభలు నిర్వహించేందుకు ప్రణాళిక అయితే సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ముఖ్య నాయకులతోనే అలాగే అక్కడ టీడీపీ నాయకులతో సమావేశం అనంతరం సాయంత్రం సుమారు 5 గంటలకు ఏవైతే కోరుకొండ బహిరంగ అంటే అక్కడ బస్టాండ్ సమీపంలో బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభలో ఎవరైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆ సమావేశంలో కూడా హాజరు కానున్నారు. అయితే ఎన్డీఏ కూటమి నేపథ్యంలో ఏవైతే ఓ పక్క జనసేనకు సంబంధించి జనసేన నేత పవన్ కళ్యాణ్, అక్కడ జనసేన ముఖ్య నాయకులు అలాగే ఎవరైతే టీడీపీ నాయకులు బొడ్డి భాస్కర్ రామారావు వాళ్ళ తనయుడు, అలాగే ఎవరైతే బీజేపీకి సంబంధించి పురంధేశ్వరి, అంటే వీళ్ళందరూ కూడా ఏవైతే బహిరంగ సభలో పాల్గొని టీడీపీ అంటే వైసీపీ చేస్తున్న అరాచకాలు లేకపోతే వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాలపై అయితే ఓ పక్క జనసేన నేత పవన్ కళ్యాణ్ అయితే ఈ రోజు మీటింగ్ లో మాట్లాడదని చెప్పుకోవచ్చు Asha.
Right Rajesh, thanks for the update. Right, Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఇవాళ రెండు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ముందుగా పిఠాపురంలోని యు కొత్తపల్లి మండలం సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో టీడీపీ నేతలతో సమావేశమవుతారు. ఆ తర్వాత చేబ్రోల్లో కూడా నివాసాన్ని చేరుకుని సాయంత్రం తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించిన తర్వాత కోరుకొండలో సభ కూడా ఉండబోతుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. గణేష్, ఈ రోజు జనసేన అధినేత టూర్కు సంబంధించి రెండు నియోజకవర్గాలు పార్టిసిపేట్ చేయబోతున్నారు, ఒక సభ కూడా ఉండబోతుంది. మరి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి గణేష్?
తూర్పుగోదావరి జిల్లాలో జనసేనకు కూటమిలో భాగంగా రాజానగరం, నిడదవోలు నియోజకవర్గాలు కేటాయించడం జరిగింది. ఇప్పటికే నిడదవోలు నియోజకవర్గంలో కందుల దుర్గేష్ తరపున ఎన్నికల ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ నిర్వహించారు. ఇప్పుడు ఇవాళ తాజాగా రాజానగరం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కోరుకొండ ప్రాంతంలో సాయంత్రం 5 గంటలకు varahi yatra ఉంటుంది. కోరుకొండ బస్టాండ్ సెంటర్ లోనే పవన్ కళ్యాణ్ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ సభను సక్సెస్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన శ్రేణులు, టీడీపీ, బీజేపీ శ్రేణులు హాజరు కావాలని చెప్పి నిన్ననే బత్తుల బలరామకృష్ణ పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా తనను గెలిపించాలని చెప్పి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. రాజానగరం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ప్రస్తుతం జక్కంపూడి రాజా ఉన్నారు. జక్కంపూడి రాజా మీద అనేక విమర్శలు పవన్ కళ్యాణ్ తో పాటు చంద్రబాబు, అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ చేస్తూ ఉన్నారు.
రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉంది, దానివల్ల యువత పెడదారి పడుతుంది, ఎక్కడ కూడా డెవలప్మెంట్స్ లేవు అన్న అంశాలను ఎన్నికల ప్రచారంలో ఇవాళ పవన్ కళ్యాణ్ వెల్లడించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇదే క్రమంలో ఇప్పటి నుంచే సాయంత్రం 5 గంటల వరకు సభను సక్సెస్ చేసేందుకైతే రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి janasena, tdp, bjp శ్రేణులు ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ తో పాటు ఈ వారాహి యాత్రలో స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నేత బొడ్డు వెంకటరమణ చౌదరి, మాజీ మంత్రి జవహర్ తో పాటు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, స్థానికంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా పాల్గొని ఈ ఎన్నికల ప్రచారాన్ని సక్సెస్ చేసి రాజానగరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణను గెలిపించే దిశగా అయితే ఈ ఎన్నికల ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ సాయంత్రం 5 గంటలకు నిర్వహించబోతున్నారు.
Right Ganesh, thanks for the update.